రోజు సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలంలో ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులకు కంటి అద్దాల ఉచిత పంపిణీని కార్యక్రమానికి ఈరోజు మనము నాంది పోసాము.
అది తిరగలే.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేంద్ర సహాయంతో ఈరోజు రాష్ట్రంలో విద్యార్థులకు ఏదైతే 6 నెలలకు ఒకసారి మనము పిల్లలకు కంటి స్క్రీనింగ్ కానీ, కంటికి సంబంధించిన ఇబ్బందులు ఏమైనా పిల్లలకు ఉన్నాయా అని ఒక సిస్టమ్ ద్వారా మనము వాళ్ళకి పరిశీలించి ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో పిల్లలందరికీ కూడా ఈ కంటి అద్దాలను మనము పంపిణీ చేసే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము.
నా కొంచెం పైకి ఎత్తవా?
మనం చూసుకుంటే జనరేషన్లో ఎక్కువ శాతము సెల్ ఫోన్లకి, టెక్నాలజీకి దగ్గరగా ఉండే ఈ జనరేషన్ చిన్న వయసు నుంచే కూడా కంటి చూపు కోల్పోయి ఎంతో మంది ఇబ్బంది పడే పరిస్థితి. అదే కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అంధత్వంలో పర్సంటేజ్ కూడా రానున్న ఈ గత సంవత్సరాల్లో ఎక్కువ అవ్వడము మనం చూసాము. దాన్ని నియంత్రించడానికే కేంద్ర ప్రభుత్వము గవర్నమెంట్ సపోర్ట్తో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఉచిత కంటి అద్దాల పంపిణీని విద్యార్థులకు చేసే కార్యక్రమము చాలా మంచిదని కూడా ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో చేసినటువంటి ఈ కార్యక్రమము పిల్లలకు, పేద పిల్లలకు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో కనీసము డాక్టర్ ఖర్చులు కూడా లేని పరిస్థితిని ఉండే కుటుంబాలన్నింటినీ కూడా ఆదుకునే కార్యక్రమంలో భాగంగా కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. సింగనమల నియోజకవర్గంలో దాదాపు 4 మండలాల్లో కూడా ఈ స్క్రీనింగ్ జరగడం జరిగింది. ఇంకా ఇతర 2 మండలాల్లో కూడా స్క్రీనింగ్ జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి గార్లదిన్నె మండలంలో ఉన్నటువంటి మోడల్ స్కూళ్ళు, కేబిహెచ్పి స్కూళ్ళు, ఇతర స్కూళ్ళు అన్నింటినీ కలిపి దాదాపు 98 మంది విద్యార్థులను గుర్తించి ఈరోజు ఆ 98 విద్యార్థులకు మన మంత్రివర్యులు సత్యకుమార్ గారు ముఖ్య అతిథిగా వచ్చి ఈరోజు ఆ ఉచిత అద్దాల పంపిణీని చేయడం జరిగింది. పిల్లలందరికీ కూడా ఒక మంచి మెసేజ్ని ఇస్తూ, ఎందుకంటే విద్యా వైద్య రంగాల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంత చిత్తశుద్ధితో కాన్సన్ట్రేట్ చేస్తూ ప్రతి లెవెల్లో కూడా ఈ 8 నెలల్లో కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిని మనం ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నాము. బిడ్డల ఆరోగ్యమే మనకి ముఖ్యమని, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే చదువుకి అభ్యసించే విధంగా కూడా ఉన్నత స్థాయికి వెళ్తారని ముఖ్యంగా నమ్మిన వ్యక్తి మన మంత్రివర్యులు లోకేష్ అన్న గారు.
అది గుర్తుపెట్టుకొనే పిల్లలకి మిడ్ డే మీల్స్లో కూడా ఈరోజు డొక్కా సీతమ్మ గారి మిడ్ డే మీల్స్ని ఇంట్రడ్యూస్ చేసి పిల్లలకి ఆరోగ్యమైన అన్నాన్ని అందిస్తూ, నాణ్యమైన అన్నాన్ని అందిస్తూ న్యూట్రిషన్గా వాళ్ళు ఉండాలి. అదేవిధంగా ఆరోగ్య శాఖ నుంచి కూడా పిల్లలకి, స్కూల్లో విద్యార్థులకి ఈ సర్వీసెస్ని మనము అందిపుస్తే ఖచ్చితంగా వాళ్ళు రానున్న రోజుల్లో మంచి విద్యను అభ్యసించి ఉన్నత స్థాయికి వెళ్తారనే ఒక ఆకాంక్షతో కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచన. ఈరోజు సత్యకుమార్ గారు సింగనమల నియోజకవర్గానికి విచ్చేసి పిల్లలకు కూడా మంచి మెసేజ్ని ఇచ్చి ఆరోగ్య శాఖలో ఏదైతే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని కూడా మనము తెలియజేయడం జరిగింది. ప్రతి మండలంలో కూడా పిహెచ్సిస్లో ఉన్నటువంటి స్టాఫ్ కొరత కానీ, ఇబ్బందులు కానీ, ఏదైతే ఫెసిలిటీస్ తక్కువ ఉండడం, గత 5 సంవత్సరాల్లో ఆరోగ్య శాఖనే నిర్వీర్యం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మనము చూసాము. దాన్ని కరెక్ట్ చేసుకుంటూ ఈ 8 నెలల్లో కూడా ప్రతి పిహెచ్సి కూడా ఏమి ఇబ్బందులు ఉన్నా కూడా మనకి సపోర్ట్ సిస్టమ్గా ఉంటూ ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే మనకి ఉన్నటువంటి ముఖ్యమంత్రి మినిస్టర్ గారు సత్యకుమార్ గారు ఈరోజు మన నియోజకవర్గంలో పర్యటించి గార్లదిన్నె మండలంలో ముఖ్యంగా విద్యార్థులతో ఆయన మమేకమయ్యి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఈరోజు ఆరోగ్య శాఖలోనే ఉన్నత ప్రణాళికలన్నింటినీ కూడా పెట్టి మనము ముందుకు వెళ్ళే పరిస్థితిని చూస్తూ ఉన్నాము. రానున్న సంవత్సరాల్లో కూడా ఆరోగ్య రీత్యా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా మంచి ఫెసిలిటీస్ని అందించి పేదలకు ఆరోగ్య శాఖను అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కూడా పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.